Y.S.R జిల్లా ప్రొద్దుటూరులో Yashoda hospital save the liver foundation ఆధ్వర్యంలో కాలేయ సమస్యలపై ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. Proddatur Aryavysya Sabha Satya Praveen ortho and neuro hospitals ఆధ్వర్యంలో జరిగిన వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. పెద్ద ఎత్తున జనం పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. హెపటైటిస్-B, హెపటైటిస్-C పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. కాలేయ సమస్యలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహారపు అలవాట్లపై అవగాహన కల్పించారు.
ఈ లివర్ క్యాంప్లో హెపటైటిస్ బి, హెపటైటిస్ సి గురించి రక్త పరీక్షలు, ఫైబ్రోస్కాన్, లివర్ యొక్క స్టిఫ్నెస్ తెలుసుకునేది, లివర్లో కొవ్వు శాతం ఎంత ఉంది అని తెలుసుకునేదానికి ఫైబ్రోస్కాన్ అనే టెస్ట్ ఉచితంగా చేయటం జరుగుతుంది. ఇప్పటికే ఒక 250 మంది మనం స్క్రీనింగ్ చేస్తాం జరిగింది. ఇందులో మనకి ముఖ్యంగా లివర్ వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తామనే ముఖ్య ఉద్దేశంతో ఈ క్యాంప్ చేస్తాం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళకి మద్యపానం అధికంగా తీసుకుంటే లివర్కి ప్రాబ్లం వస్తుందనే విషయం చాలా మందికి తెలుసు. కానీ ఎక్కువ శాతం మందికి తెలియని విషయాలు ఏంటి అంటే ఇంకా చాలా కారణాల చేత లివర్కి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా hepatitis B and hepatitis C infections and non alcoholic fatty liver disease, అంటే మద్యం ఎప్పుడు తీసుకోకుండా కూడా లివర్ మీద కొవ్వు చేరుకుంటాం అనేది చాలా ఎక్కువగా చూస్తాం జరుగుతుంది. మనం అర్బన్ పాపులేషన్లో చూస్తే దగ్గర దగ్గర 50% మందికి, అందులో పిల్లలకు కూడా ఈ ఫ్యాటీ లివర్ డిసీజ్ మనం చూస్తాం జరుగుతుంది. రూరల్ పాపులేషన్లో కూడా మన ఆహార పదార్థాలు, ఆహార అలవాట్లు మారిపోవటం వల్ల కనీసం 30% మందిలో మనం ఈ ఫ్యాటీ లివర్ డిసీజ్ చూస్తాం జరుగుతుంది.